కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వేసే వాళ్ళైనా కానీ, మగ్గం వర్క్ వేసే వాళ్ళైనా కానీ, నేను వర్క్ అనేది ఎట్లా వేసుకోవాలనేది నేను ఇదివరకు చాలాసార్లు చెప్పినాను. ఇదైతే బయట కొనుక్కొచ్చుకున్న పీస్ అండి. చూడండి, మీకు క్లియర్గానైతే తెలుస్తుంది. ఈ లైన్స్ అనేది ఇట్లా ఈ లైన్ అయితే ఇట్లా ఉంది చూడండి. మీకు వర్క్ చేసే వాళ్ళు కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ మిషన్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. అంటే ఈ నార్మల్గా మగ్గం వర్క్ వేసే వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. లైన్స్ అనేది నిలువు గీతలు ఉండేటట్టు చూసుకోండి. బ్లౌజు వాళ్ళకి కస్టమర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. మీరు వేసుకుంటూ కరెక్టే వేసుకున్నారండి. చూడండి, హ్యాండ్స్ దగ్గర అంటే నిలువు గీతలు అడ్డం గీతలు అనేది పక్కకు పెడితే మనకి క్లాత్ అడ్జస్ట్మెంట్ ఎట్లా వేసుకోవాలి, ఎట్లా వేసుకుంటే కరెక్ట్గా వస్తుంది అనేది అయితే మీరు క్లియర్గానే అయితే చూసుకున్నారండి. నేను ఒకసారి మీకు క్లాత్ అనేది దేని దానికి పెట్టి చూపిస్తాను చూడండి. చూడండి, క్లాత్ అనేది ఫోల్డింగ్ చేస్తాను నేను ఇప్పుడు. రెండు మడతల పైన వేసుకున్నా. మనం మెయిన్ బ్యాక్ పార్ట్ దగ్గర నుంచి అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి చూస్తే మనకు ఫ్రంట్ ఎక్కడ ఉందో ఒకసారి కరెక్ట్గా చూసుకోండి, చెక్ చేసుకోండి. ఎందుకంటే కటింగ్ చేసేటప్పుడు మనం మెయిన్ పార్ట్లు ఇట్లా కట్ చేస్తుంటే ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేస్తుంటాం కాబట్టి ఇది ఎక్కడ ఉంది అనేది ఒకసారి చెక్ చేసుకుంటే, కొన్ని కొన్నిసార్లు అయితే ఇట్లా వేస్తున్నారండి. కాసం వర్క్ చేసే వాళ్ళు ఇట్లా వేసేసరికి ఏంటంటే షోల్డర్ దగ్గర మనం పట్టి అనేది ఇక్కడ పెడతాం కదా, వర్క్ అనేది నెక్ ఇట్లా వేస్తున్నారు, ఇట్లా ఇటు నుంచి తీస్తున్నారు. ఇక్కడ నుంచి ఇటు ఇటు మనకి షోల్డర్ ఉన్న ఆర్మ్ రౌండ్ ఇటు సైడ్ వస్తుంది కదా. అటువంటప్పుడు అయితే మనం కొన్ని కొన్నిసార్లు నెక్ ఇక్కడ షోల్డర్ దగ్గర అయితే కటింగ్ చేసి ఇటు సైడ్ ఈ వర్క్ పోతుంది, ఇటు సైడ్ ఈ వర్క్ పోతుంది. ఇక్కడ జాయింట్ అనేది ఇక్కడ షోల్డర్ దగ్గర ఇక్కడ మనకు జాయింట్ అనేది వస్తే బాగుండదండి. అందు గురించి అని మీకు క్లియర్గా చూపిద్దామని చెప్పేసి చూడండి, నేను మామూలుగా క్లాత్ అయితే పెట్టి చూపిస్తాను. ఇది సిద్దిపేటలో రాధా కలెక్షన్ అనే కలెక్షన్ అని అయితే తీసుకొచ్చుకున్నానండి. ఇది చూడండి, అంటే నేను వాళ్ళ గురించి అని చెప్పడం కాదు, క్లాత్ అయితే కరెక్ట్ తీసుకున్నారండి. 1 మీటర్ క్లాత్. వాళ్ళు వేసుకునే విధానం బాగా అనిపించింది. ఇవి ఇట్లాంటిది ఇదివరకు మేము ప్రతిసారి చెప్తూనే ఉన్నా, నేను వర్క్ అనేది కొంచెం తేడా తేడాగా వేసుకోకండి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి షోల్డర్ దగ్గర మాత్రం జాయింట్ రాకుండా అయితే చూసుకోండి అని ప్రతిసారి చెప్తూనే ఉన్నా కదా. ఇప్పుడైతే మనకు వర్క్ అనేది అట్లనే వచ్చింది కాబట్టి మీకు క్లియర్గా చూపిద్దామని చెప్పేసి చూడండి, నెక్ అనేది ఎక్కువ ఉంది. ఇక్కడ షోల్డర్ దగ్గరనైతే స్టిచ్చింగ్ అనేది దానిపైనే వర్క్ పైన పడుతుంది. లేదంటే ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఎక్స్ట్రా తీసుకుంటే మాత్రం ఇక్కడ బాగా డీప్ అవుతుంది. చూడండి, 1 ఇంచ్ వరకు అయితే ఎక్స్ట్రానే ఉంది. కిందికి అయితే మనము నెక్ అడ్జస్ట్ చేద్దామంటే మాత్రం పైన దగ్గర కుట్టుకైతే చూడండి దానిపైనే షోల్డర్ పైన స్టిచ్ అయితే పడుతుంది. ఇక్కడ మనము క్లాత్ అడ్జస్ట్మెంట్ అనేది మన ఛానల్లోనైతే అప్లోడ్ చేసినాను, అది ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ మనము క్లాత్ అడ్జస్ట్మెంట్ నెక్ అయితే కరెక్ట్ చూసుకోమని చెప్పిండ్రు, హైట్ అనేది బాగా తక్కువ అవుతుంది అని చెప్పేసి ఇలా ఇది బ్యాక్ పార్ట్ వేసుకున్నానండి. యాజ్ టీజ్గా అలానే సేమ్ షోల్డర్ దగ్గర నుంచి ఇప్పుడు మనము ఈ క్లాత్ అనేది కట్ చేస్తే కొంచెం పైకి జరపచ్చు. నేను బ్యాక్ పార్ట్ కట్ చేస్తాను చూడండి.
క్లాత్ మాత్రం అడ్జస్ట్మెంట్ ఇట్లానైతే వేసుకోవాల్సిందండి. చూడండి, నెక్ అనేది ఇట్లా వచ్చింది, ఇక్కడ నెక్ ఇట్లా వేసుకోవాల్సి వస్తుంది. నేను క్లాత్ అనేది కొంచెం ఇది కటింగ్ చేసేస్తే అడ్జస్ట్మెంట్కు క్లియర్గా ఉంటుంది జరపడానికి. ఇట్లాంటి వీడియోస్ క్లాత్లు వచ్చినప్పుడు ఈ వీడియోని అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. కొంచెం తెలియని వారి కోసం అయితే ఇది బాగా యూజ్ అవుతుందని చెప్పేసి మీకు వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా చూడండి ఎక్కడ కూడా. బ్యాక్ పట్ అయితే కట్ చేసినానండి. యాజ్ టీజ్గా హ్యాండ్స్ దగ్గర కూడా కటింగ్ చేసేసుకోవాలి. సెంటర్ పాయింట్ ఎక్కడ ఉందో కరెక్ట్గా చూసుకొని ఇలా క్లాత్ అనేది పెట్టేసుకొని, నేనైతే వర్క్ అనేది కట్ చేస్తలేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు దాన్ని, ఎందుకంటే పూసలు అనేటివి ఊడిపోతుంటాయి కాబట్టి ఫస్ట్ అయితే కట్ చేయొద్దండి. ఎందుకంటే ఒక్క దగ్గర మనకి కట్ చేసినాం అనుకోండి, పూస ఇప్పుడు ఒక కాడ దారం దిగితే మొత్తం ఆ లైన్ అనేది మొత్తం ఊడొస్తుంటుంది. అందు గురించి స్టిచ్చింగ్ చేసేటప్పుడు దానిపైనే స్టిచ్చింగ్ ఇప్పుడు మనము ఈ పెద్ద పెద్ద ఇట్లాంటి పెద్ద పెద్ద పూసలు లాంటివి ఒకటి చిన్నగా ఒక మన కటర్ తోటి అయితే కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకుంటే ఈ పూసల దగ్గర మనము టాంచన్ అనేది లావంటుకుంటూ కుడుతూ ఉంటే పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఎందుకంటే కొంచెం టైం చాలా ఎక్కువ పడుతుంది, కాకపోతే కస్టమర్ని అయితే ఇబ్బంది పెట్టద్దు కదా. ఒక్క కాడ దిగితే మొత్తం మూడొచ్చేటట్టు అయితే కుట్టద్దు. ఇది తెలుసుకుంటా అని చెప్పేసి మీకు వీడియో చూపిస్తున్నాను. సేమ్ యాజ్ టీజ్గా ఫ్రంట్ కూడా అండి. చూడండి, కొంచెం క్లాత్ అనేది కొంచెం ఇట్లా ఇది ఈ ఫ్రంట్ది కొంచెం దీనిపైనకి ఇట్లా జరుపుకొని ఇక్కడ మన క్లాత్ ఫస్ట్ది నెక్ ఎట్లా ఉందో చూసుకోండి, ఒకసారి చెక్ చేసుకోండి. అడ్జస్ట్మెంట్ కరెక్ట్ ఉందా లేదా చెక్ చేసుకొని మనకు వర్క్ కనిపించేటట్టు అయితే వేసినానండి. దీనిపైనుంచి చూడండి ఒకసారి నెక్ అనేది ఇట్లా వేసేసుకుంటే మనకి ఫ్రంట్ బ్యాక్ పార్ట్కి మనం ఎంత అయితే విడుతు పెట్టుకున్నామో అంత విడుతుకు వస్తుందా లేదా అనేది చెక్ చేసుకొని ఇక్కడ షోల్డర్ దగ్గర మాత్రం ఇక్కడ మాత్రం ఈ పార్ట్ దగ్గర మాత్రం జాయింట్ రావద్దండి. ఎందుకంటే మనకి రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ ఎక్కడ కానీ షోల్డర్ల దగ్గర కుట్టు పడితే లెఫ్ట్ సైడ్ అంటే పళ్ళు వస్తుంది, కొంతమంది అయితే రైట్ సైడ్ వేసుకుంటారు, కానీ షోల్డర్ల దగ్గర రాకుండా చూసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇలా మనం అవసరం అనుకుంటే కొంచెం క్రాస్ పీస్ అనేది వేసేస్తే సరిపోతుంది. నేను కింది పార్ట్ అయితే తీసేస్తున్నానండి, ఎందుకంటే దానికి మనకి వర్క్ అనేది లేదు కాబట్టి మనం ఎక్కడ వేసుకున్న దానికి ఒకదానికి జాయింట్ లేకుండా చూసుకుంటట్టు కట్ చేసుకోవాలన్నట్టు. అది కూడా మీకు చూపిద్దామని చెప్పేసి మీరైతే దాదాపుగా ఎక్కువ మటుకి ఇది వేసిన దగ్గరనే దాన్ని వేసేస్తే రెండింటికి జాయింట్లు వేయాల్సి వస్తుంది కాబట్టి అందు గురించి అని నేను అది వేసి మళ్ళీ తీసి చూపిస్తున్నాను. ఇలా క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ మనము ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలండి. షోల్డర్ దగ్గర మాత్రం అస్సలు మనకి జాయింట్ అనేది రాకుండా చూసుకోవాలి. మీరు వర్క్ స్టార్ట్ చేసేటప్పుడు కంపల్సరీగా ఇది వర్క్ క్లాత్ అనేది అడ్జస్ట్ అవుతుందా లేదా, వర్క్కు పాసిబుల్లా కాదా అనేది చూసుకొని ఖచ్చితంగా ఇలా కటింగ్ అయితే చేసేసుకోండి. ఇప్పుడు నేను వర్క్ సైడ్ అయితే కట్ చేసిన కదా, ఇంకో పార్ట్ ఈ క్లాత్ మనకి దీనికి జాయింట్లు ఎక్కువ పడకుండా చూసుకుంటట్టు చిన్న చిన్న ఐడియాలతో ఇట్లా మీరు కట్ చేసింది అనుకోండి, మీకు నీట్ ఫినిషింగ్తో అయితే మనం బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా కట్ చేసుకోవచ్చు. చూడండి, క్లాత్ అనేది ఎక్కడ కరెక్ట్గా అడ్జస్ట్ అవుతుందో చూసుకొని, ఇక్కడ ఎందుకంటే నెక్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది, ఇక్కడ మనకు అవసరం లేదు. చూడండి ఎక్కడ కూడా గీడ చిన్నగా కొంచెము జాయింట్ అనేది పడుతుంది, అది పెద్ద ప్రాబ్లం ఏం కాదండి. కాకపోతే షోల్డర్ల దగ్గర మాత్రం పడకుండా చూసుకోండి. క్లాత్ అనేది ఇక్కడ అడ్జస్ట్ అయింది కాబట్టి క్లాత్ నేను ఇక్కడ కట్ చేస్తున్నా. ఈ విధంగా మీరు కట్ చేసినట్టయితే మనకి షేప్ బెల్టులు కానీ బ్యాక్ పార్ట్ కానివ్వండి, హ్యాండ్స్ దగ్గర పర్ఫెక్ట్గా మనకి ఎక్కడ కూడా అతుకులు తక్కువ పడేటట్టు క్లాత్ ఇవి కొంచెం చిన్న సైజు కాబట్టి క్లాత్ అనేది అడ్జస్ట్ అయింది అనుకోండి. ఒకవేళ పెద్ద సైజ్ అయినా కానీ మీరు ఇలానే చిన్న చిన్నగా టిప్స్ నేను చెప్పిన విధంగా మీరు ఫాలో అవుతూ కట్ చేసుకున్నారనుకోండి, మనకు కటింగ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు మాత్రం ఎటువంటి ప్రాబ్లం లేకుండా అయితే ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను చెప్పిన విధానం మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, thank you.